హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం cut mirchi ఎలా చేయాలో చూద్దామండి. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్స్కి చాలా బాగుంటుంది. అందులో వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది. అయితే ముందుగా వీటి కోసమని మనం బజ్జి మిరపకాయలు తీసుకోవాలండి. చూడండి, ఇవి బజ్జి మిరపకాయలు అండి. వీటిని ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లోపల గింజలన్నీ తీసేయాలి. అన్నీ తీసేసి ఇలా రెడీగా పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనం వీటి కోసమని స్టఫింగ్ తయారు చేసుకుందామండి. స్టఫింగ్ కోసమని ఒక బౌల్ తీసుకుని అందులో చింతపండు గుజ్జు వేసుకుని ఒక స్పూన్ వరకు వాము వేసుకోవాలి. వాము ఇంకా చింతపండు మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని మిరపకాయల్లో స్టఫ్ చేసుకుని అన్ని మిరపకాయలు రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పిండి కలుపుకోవాలండి. దానికి ఒక బౌల్ తీసుకుని అందులో నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నా అండి. అందులో ఒక స్పూన్ బియ్యపిండి కూడా వేసుకుని పావు స్పూన్ తినే సోడా వేసుకోండి. అంతా ఒకసారి జల్లించుకోవాలండి. తర్వాత అందులో చిటికెడు పసుపు, పావు స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, కొంచెం వాము కూడా ఇలా నలుపుకుని వేసుకోండి. మొత్తం ఒకసారి పొడిగానే అంతా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరీ పలసగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు కలుపుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న మిర్చి తీసుకుని ఇలా బ్యాటర్లో జస్ట్ ఇలా డిప్ చేసుకోండి. మొత్తం కోట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఇలాగే అన్ని మిర్చి వేసుకోండి. ఈ cut mirchi కోసమని మిరపకాయలు ఎక్కువ వేగక్కర్లేదండి, ఎందుకంటే ఇది డబల్ ఫ్రై అవుతుంది కాబట్టి. ఇలా లైట్గా కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. తీసి కొంచెం ఆరనివ్వాలండి. ఇలాగే మనం డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బజ్జి మిర్చి రెడీ అయిపోతుంది. కట్ మిర్చికి అయితేనే మనం ఇలా లైట్ కలర్లో తీసేయాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. అన్నీ ఇలా కట్ చేసుకోండి. చూడండి, లోపల స్టఫింగ్ కూడా పచ్చిగానే ఉంది. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇప్పుడు వాటిని మళ్ళీ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. మొత్తం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేయండి. cut mirchi bajji చాలా బాగుంటాయండి, చాలా క్రంచీగా ఉంటాయి తింటే. ఇవన్నీ ప్లేట్లో తీసుకుని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా కూడా చాలా బాగుంటాయి. లేకపోతే పైన కొంచెం చాట్ మసాలా చల్లుకుని నిమ్మకాయ పిండుకోవచ్చు. లేకపోతే ఇలా ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఇంట్లో ఎంజాయ్ చేయండి. Thanks for watching.